Friend, welcome to my channel. ఈరోజు మేరే సాయి 1012 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మరుసటి రోజు ఉదయానికి రెహానా కంగారు పడిపోతూ, ఇంతవరకు సలీం సాయి తిరిగి రాలేదు, నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది. పోలీస్ వాళ్ళు ఇప్పుడు వస్తామని చెప్పారు. వారు వచ్చే సమయానికి దుప్పట్లు కానీ లేదంటే డబ్బు కానీ సిద్ధం చేసి పెట్టమన్నారు. వాళ్ళు ఏ నిమిషంలో అయినా రావచ్చు. ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాకుండా ఉంది అని చెప్పి ఆమె ఏడుస్తూ ఉంటుంది. వెంటనే బాయజమ్మ, చూడు రిహానా, కంగారు పడవద్దు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే సలీం సలీం అని పోలీస్ అధికారులు బయట నుంచి పిలుస్తూ ఉంటారు. ఇంతలో వారితో పాటు ఆ సమయానికి దీక్షితులు గారు కూడా అక్కడికి చేరుకుంటారు. ఇంతలో ఏం చేయాలో అర్థం కాక రిహానా బాధగా ఏడుస్తూ సలీం ఇంకా రాలేదు అని అంటుంది. వెంటనే దీక్షితులు గారు మనసులో, నేను ఉదయం నుండి సాయిని వెతుకుతూనే ఉన్నాను, కానీ సాయి కనిపించలేదు. ఇప్పుడు ఏం చేయాలి? సాయి నాకు ఇటువంటి కఠినమైన పరీక్ష పెట్టారేమిటి? ఇప్పుడు నేను వీరిని ఇబ్బంది పెట్టడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. సలీం ఇప్పుడు ఒకవేళ ఇక్కడ లేకపోయినప్పటికీ కూడాను వారి కుటుంబం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది. నేను ఇచ్చిన ఈ కంప్లైంట్ వలన నా కారణంగా ఎవరూ బాధపడకూడదు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆందోళన పడుతూ నేను ఆపలేను. సాయి చెప్పిన విధంగా నేను ఖచ్చితంగా వీరిని ఎలాగైనా సరే ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఈ పోలీస్ అధికారులని ఆపలేను, అలా అని వీళ్ళకి నేను హాని కలగబెట్టకుండా ఆపలేను అని చెప్పి కంగారు పడిపోతూ, సాయి దయచేసి ఎక్కడ ఉన్నా కూడా త్వరగా వచ్చి ఈ యొక్క సమస్య నుండి బయటపడవేయండి అని చెప్పి అలా కంగారుగా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో పోలీస్ అధికారి మీ నాన్నగారిని పిలువు అనగా వెంటనే అతను రాలేదు అని సమాధానం చెప్తాడు ఆలీ. ఇంతలో పోలీస్ అధికారి, ఒకవేళ అతను రాలేకపోయినట్టయితే మేము అతని స్థానంలో నిన్ను తీసుకొని వెళ్తాము అని అంటారు. వెంటనే అలా ఆలీ, సాయి అలాగే సలీం ఇద్దరూ వెళ్ళారు. వారు ఇంతవరకు రాలేదు అనగా ఇంతలో పోలీస్ అధికారి, ఏది ఏమైనా కూడా మేము ఇంకా ఏమీ వినడానికి సిద్ధంగా లేము. మేము మీ ఇంట్లో నుంచి ఒక బాధితుడిని పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి నీవు మాతో పాటు వచ్చి తీరాల్సిందే అని అంటారు. వెంటనే రిహానా చాలా బాధగా ఏడుస్తూ, నా భర్త చేసిన తప్పుకి నా కుమారుని శిక్షిస్తారా? వద్దు వద్దు దీక్షిత్జీ, దయచేసి నేను ఒప్పుకుంటాను నా భర్త తప్పు చేశారని, కానీ నా కుమారుని మాత్రం శిక్షించవద్దు, అతన్ని తీసుకొని వెళ్ళవద్దు అని ఆమె బ్రతిమలాడుతూ అడుగుతూ ఉంటుంది. ఇంతలో దీక్షితులు గారు మనసులో, నేను సాయి ఆదేశాన్ని ఆపలేను, సాయి నన్ను ఆదేశించారు, సాయి నాకు మీరే ఇప్పుడు మార్గం చూపించాలి, దయచేసి నాకు సహాయం చేయండి అని అలా మనసులో అనుకుంటాడు. పోలీస్ అధికారులు చాలా గట్టిగా, ఆలీ నీవు ఇప్పుడు మాతో పాటు వచ్చి తీరాల్సిందే, ఇప్పుడు మరో మార్గం లేదు అని అంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న సలీం, ఆలీ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అని అంటారు. వెంటనే అలా సలీంని సాయిని చూసిన రిహానా వాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు. వెంటనే సలీం, ఇదిగో దీన్ని తీసుకో అని చెప్పి ఆలీ చేతికి ఇచ్చి వెంటనే సలీం, దీక్షిత్జీ నా వలన పొరపాటు జరిగిపోయింది, నేను ఎంత పెద్ద తప్పు చేశాను అనేది కేవలం నాకు రాత్రి సమయంలో మాత్రమే తెలిసి వచ్చింది. ఇప్పుడు మీరు నాకు ఏ శిక్ష విధించినా కూడా నేను దాన్ని అనుభవించడానికి సిద్ధంగానే ఉన్నాను. కాకపోతే అంతకంటే ముందు ఒక్కరోజు సమయం మీరు నాకు ఇచ్చినట్టయితే నేను జాగ్రత్తగా సద్వినియోగపరచుకొని మీకు ఇచ్చిన మాట ప్రకారం 150 దుప్పట్లని మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను. నేను ఎంత తప్పుగా ప్రవర్తించాను, మిమ్మల్ని ఎంతగా అవమానించాను అనే విషయాలన్నీ నేను తెలుసుకోగలిగాను. నేను ఒక్కసారి అవకాశం ఇస్తే సద్వినియోగపరచుకుంటాను. ఆ తర్వాత మీరు ఏ శిక్ష విధించినా కూడా నేను దాన్ని అనుభవించడానికి సిద్ధంగానే ఉన్నాను అని అలా బ్రతిమలాడుతూ అడుగుతాడు. వెంటనే దీక్షితులు గారు, కేవలం ఒక్క రోజులో నీవు ఇన్ని దుప్పట్లని ఎలా తయారు చేయగలుగుతావు అనగా వెంటనే సలీం, నేను రోజు మొత్తం కష్టం చేస్తూనే ఉంటాను, ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే నేను చేసిన తప్పుకి అందరూ బాధపడవలసిన పరిస్థితులు నెలకొన్నాయి కాబట్టి అని మాట్లాడుతూ ఉండగానే ఇంతలో అక్కడికి శ్యామ చేరుకొని, ఒక్కడివే కష్టపడాల్సిన పని లేదు, నేను నీకు సహాయం చేస్తాను, తద్వారా నీకు కొంచెం పని సులభమవుతుంది అని అంటారు. వెంటనే సలీం, మాధవ్ నీవు నాతో సహాయం చేయడానికి ముందుకు వచ్చావా? నిజానికి నేను నిన్ను ఎంతగానో అవమానించాను, బాధ కలిగించాను, ఇంటి నుంచి బయటకు గెంటి వేశాను, అలాగే మరోసారి నా దగ్గరికి రావద్దన్నాను. ఇన్ని అవమానాలు చేసిన తర్వాత కూడా నీవు సహాయం చేయడానికి ముందుకు వచ్చావా అనగా వెంటనే అతను, ఎన్ని మాటలు అన్నప్పటికీ ఎంతగా పోట్లాడుకున్నప్పటికీ మన ఇద్దరం చిన్ననాటి స్నేహితులం, మనం ఎప్పటి నుంచో కలిసి ఉన్నాము. నిజానికి నీవు ఉన్న పరిస్థితిలో నీవు అలా మాట్లాడావు అని నేను అర్థం చేసుకోగలను. కాబట్టి నిజానికి నాకు నీ యొక్క గ్రామఫోన్ పోయింది అని తెలిసిన వెంటనే నీ దగ్గరికి రావాలనుకున్నాను, ఓదార్చాలనుకున్నాను. కానీ సాయి చెప్పారు, నీవు సరైన సమయానికి వెళ్ళినప్పుడే నీవు అక్కడ మన్నగలుగుతావు, నీ యొక్క ఉపయోగం వారికి ఉంటుంది అని. అందుకే ఈ సమయంలో నేను నీకు అవసరం కాబట్టి నీకు వచ్చి సహాయం చేయాలనుకున్నాను అని అలా చెప్పగా సలీం కళ్ళ నుండి నీరు అమాంతం కారుతూ ఉంటాయి. సలీం, నా వలన ఎంత పెద్ద పొరపాటు జరిగిపోయింది అనేది తెలుసుకున్నాను, క్షమించు అని అలా క్షమాపణ చెబుతారు. వెంటనే మాధవ్, క్షమాపణలు అడగవలసిన అవసరం లేదు, నీవు నా స్నేహితుడివి, నీవు ఇప్పుడు తెలుసుకున్నావు, అంతకుమించి ఇంకేం కావాలి, పద మనం వెళ్ళి పని మొదలు పెడదాం అని అలా వాళ్ళ ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళాలనుకుంటారు.
వెంటనే దీక్షితులు గారు ఇక మీరు పని మొదలు పెట్టండి అని చెప్తారు. ఇంతలో పక్కనే ఉన్న బాయిజమ్మ, చూడండి, కేవలం మీ ఇద్దరు మాత్రమే కష్టపడవలసిన అవసరం లేదు, మీకు మేము కూడా సహాయం చేస్తాము. రిహానా ఇంకా జిప్రి ఇంకా చంపా మిగతా అందరం కూడా సహాయం చేస్తాము, తద్వారా మీ యొక్క పని సులభమైపోతుంది అని మాట్లాడుతూ ఉండగా దీక్షితులు గారు, ఇన్స్పెక్టర్ జీ ఇక మీ అవసరం లేదు, మిగతాది నేను చేసుకుంటాను, నేను ఇతని దగ్గర ఇచ్చిన ఆర్డర్ని తీసుకుంటాను, ఇక మీరు వెళ్ళవచ్చు అనగా వారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే దీక్షితులు గారు, మీకు తెలుసా, నేను నా అంతటా నేనుగా ఇలా ఇవ్వలేదు, నిజం చెప్పాలంటే నాకు చాలా బాధ కలిగింది ఇలా కంప్లైంట్ ఇవ్వడానికి, కానీ సాయి చెప్పడం వల్లనే నేను నీ మీద లీగల్ యాక్షన్ కంప్లైంట్ ఇవ్వాల్సిన పరిస్థితి నెలకొనింది అని చెబుతారు. వెంటనే సలీం ఒక్క క్షణం అలా ఆలోచించి, సాయి, నిజానికి నేను పాత సలీంని అయి ఉన్నట్టయితే ఈ విషయం తెలియగానే నా మనసు గాయపడేది, వెంటనే నేను చాలా కోపంతో తప్పుగా ప్రవర్తించేవాడిని, కానీ మీరు ఏం చేసినా కూడా మంచి కోసమే చేస్తారు అనే విషయాన్ని నేను తెలుసుకున్నాను. మాధవ్ విషయంలో కూడా మీరు అదే చేశారు, కాబట్టి నేను ఇప్పుడు అందరితో చక్కగా ఉండాలనుకుంటున్నాను. నిజంగా ఆ గ్రామఫోన్ పోయి మంచిదయ్యింది. ఇప్పుడు ఆ గ్రామఫోన్ తిరిగి వచ్చినా కూడా దానికి ఎంత విలువ ఇవ్వాలి, మనుషులకి ఎంత విలువ ఇవ్వాలి, అలాగే వర్క్కి ఎంత విలువ ఇవ్వాలి అనేవి అన్నీ నాకు తెలిసి వచ్చాయి. ఇప్పుడు నుంచి నేను మొదట ప్రాధాన్యం పనికి ఇస్తాను, ఆ తర్వాతనే ఆ గ్రామఫోన్కి ఇస్తాను. ఆ గ్రామఫోన్ చివరిగా నాకు అన్ని విధాలుగా గుణపాఠం నేర్పింది అని సాయికి ధన్యవాదాలు చెబుతారు. వెంటనే సాయి, చూడు, మొదట ప్రాధాన్యం మనుషులకి ఇవ్వాలి అని నీవు తెలుసుకున్నావు చూసావా, ఇదే ఒక మంచి అవకాశం. ప్రతి ఒక్క దాన్ని సద్వినియోగపరచుకోవాలి, కానీ దేన్ని ఎంతవరకు వాడాలి, ఉపయోగించుకోవాలి అనేది మనకి తెలిసి ఉండాల్సి ఉంటుంది. నీవు ఎక్కువ మక్కువ చూపించావు కాబట్టే అది నీకు ఇబ్బందులు తీసుకువచ్చి పెట్టింది. నీవు ఒకటి గుర్తుపెట్టుకో, స్నేహితులు, బంధువులు వీళ్ళ అందరూ నీతో ఉన్నంత వరకు నీకు ఎటువంటి ఆపద అనేది దరి చేరదు. నీ కుటుంబ సభ్యులకి నీవు మొదట ప్రాధాన్యం ఇవ్వాలి అనేది నీవు తెలుసుకో అని చెప్పి సాయి తెలియపరిచి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. వాళ్ళు దుప్పట్లు తయారు చేయడానికి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో అదే సమయానికి ముందు రోజు అతను కలిసిన కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకుని, మేము కూడా మీకు సహాయం చేస్తాము, తద్వారా మీకు పని సులభమవుతుంది, మీరు దుప్పట్లని వీలైనంత త్వరగా తయారు చేయగలుగుతారు అనగా వెంటనే అలా వాళ్ళ అందరూ సంతోషభరితంగా అక్కడి నుంచి దుప్పట్లు తయారు చేయడం కోసం ప్రదేశానికి అలా నడుచుకుంటూ వెళ్తారు. సాయి, ఇదంతా మీ ఆశీర్వాదం వల్లనే సాధ్యమైంది, ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని అక్కడి నుంచి అలా వెళ్తారు.
ఇంతలో సాయి ఈ విధంగా సందేశాన్ని ఇవ్వడం మొదలు పెడతారు. ఒక మనిషి ఎప్పుడైతే మనిషి కంటే మిగతా వస్తువులకి ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తారో అప్పుడు సమస్యలు అనేవి మొదలవుతాయి. మనం వస్తువులకి ప్రాధాన్యం ఇవ్వడం వలన ఆ వస్తువులకి మనం ఎక్కువగా దగ్గరైపోతాము. ఆ వస్తువులకి ఎడిక్ట్ అవ్వడం ద్వారా మనం మంచికి చెడుకి తేడా అనేది తెలుసుకోలేము. మనం చేస్తున్నది అంతా మంచి అని చెప్పి మనం అభిప్రాయపడుతూ అలాగే ముందుకు కొనసాగుతూ ఉంటాము. దానివలన కొన్ని సందర్భాలలో మనకి దగ్గర వాళ్ళని కూడా తెలియకుండానే అవమానపరిచే ప్రమాదం ఉంది. అలా జరిగినప్పుడు అనుకోకుండా మన వాళ్ళే దూరం అయిపోతారు. కాబట్టి మనం ఏదైనా చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏది మంచి ఏది చెడు అని మనం నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. మరోవైపు ఒక వృద్ధ జంట సావుకారు దగ్గరికి వెళ్ళి, మాకు కొంత సమయం ఇచ్చినట్టయితే మేము కట్టవలసిన డబ్బుని మేము తిరిగి ఇచ్చేస్తాము, దయచేసి మా మీద నమ్మకం ఉంచి మాకు కొంత సమయం ఇవ్వండి అనగా వెంటనే అతను, ఇంకా ఎంత సమయం ఇవ్వాలి, నేను ఎంత వేచి ఉండాలి, చూడు విష్ణు, ఇప్పటికే ఒక వారం ఆలస్యమైంది కాబట్టి నేను ఇక నీకు సమయం ఇవ్వలేను అనగా వెంటనే విష్ణు, నేను ఒప్పుకుంటాను, నిజానికి నా పంట చేతికి వచ్చినట్టయితే వెంటనే నేను మీకు ఇవ్వవలసిన డబ్బుని అనా పైసలతో సహా కట్టి ఉండేవాడిని, కానీ ఇంకా చేతికి రాలేదు అనగా వెంటనే అలా షావుకారు గారు, నీ పంట చేతికి వచ్చిందా లేదా అనేది కాదు, నీవు నాకు సమయానికి డబ్బు కట్టావా లేదా అనేదే నాకు ముఖ్యం, నీవు కట్టలేకపోతే నేనేం చేయలేను దానికి అని అలా కఠినంగా మాట్లాడతాడు. ఇంతలో అలా విష్ణు బాధపడిపోతూ, దయచేసి నాకు కొంత సమయం ఇవ్వండి అని అంటారు. ఇంతలో షావుకారు గారు, చూడు, నీవు సమయానికి కడితే కట్టినట్టు, లేదంటే నీ భూమిని నేను స్వాధీనపరచుకోవాల్సి ఉంటుంది అని కళాఖండిగా చెబుతారు. వెంటనే అతను, చూడండి సావుకార్జీ, దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను షిరిడీకి వెళ్తాను, రేపు సాయిని బ్రతిమలాడి నాకు సహాయం చేయమని అడుగుతాను, అతను తప్పకుండా నా సమస్యలన్నిటికీ పరిష్కారం చూపుతారు, 2 రోజుల్లో మీకు కట్టవలసింది అంతా నేను కడతానని మాట ఇస్తున్నాను అనగా వెంటనే షావుకారు గారు, ఆ సాయియే ఒక బైరాగి, అతను అందరి దగ్గర భిక్ష తీసుకొని బ్రతుకుతూ ఉంటాడు, అటువంటి వ్యక్తి నీకెలా సహాయం చేయగలుగుతాడు అనగా ఇంతలో విష్ణు, చూడండి, సాయి గురించి మీకు పూర్తిగా తెలియనట్టుగా ఉంది, అందుకే ఇలా అభిప్రాయపడుతున్నారు, సాయికి సాధ్యం కానిదంటూ ఏమీ లేదు, అతని వలన అన్నీ సాధ్యమవుతాయి, సాయి తప్పకుండా సహాయం చేస్తారనే నమ్మకం నాకు ఉంది అనగా వెంటనే షావుకారు మనసులో, ఇతను ఆ యొక్క బైరాగి మీద నమ్మకం ఎక్కువ పెట్టుకుంటున్నాడు, అలాగే నన్ను అవమానించే విధంగా అతని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు, అయినా ఆ బైరాగి ఇతనికి ఏ విధంగానూ సహాయం చేయలేడని నాకు అనిపిస్తుంది, బైరాగి గురించి నా దగ్గర ఇంతగా మాట్లాడుతున్నాడు, నన్ను అవమానించే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి నేను ఇతనికి గట్టిగా గుణపాఠం నేర్పించి తీరాల్సిందే. ఆ యొక్క భూమి ఇతనికి కానీయకుండా చేసి ఇతనికి గట్టి గుణపాఠం నేర్పిస్తాను. ఎలా అయినా సరే ఇప్పటికిప్పుడే ఉన్న పలంగా నేను అన్ని విధాలుగా అన్ని తారుమారయ్యేలా చేస్తాను అని చెప్పి, చూడు ఇది నీ భూమి పత్రం, ఇది ఇప్పుడు నీకు కావాలి అంటే నేను చెప్పిన విధంగా నీవు చేయాల్సి ఉంటుంది. నేను ఏది చెప్తే అది చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నట్టయితే నేను ఖచ్చితంగా నీ భూమి పత్రం నీకు ఇచ్చేస్తాను. లేదు అంటే నీవు ఐదింతలు ఇప్పుడు కట్టడానికి ఎంతైతే ఉందో దానికి ఐదింతలు నీవు డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. నీవు మొదట నేను చేస్తాను అని ఒప్పుకుంటే నేను ఏం చేయాలి అనేది తెలియపరుస్తాను. ఒకవేళ నేను చెప్పిన పనిని నీవు పూర్తి చేయగలిగినట్టయితే నిన్ను క్షమించి వదిలేస్తాను. అలాగే నువ్వు ఇవ్వాల్సిన డబ్బు నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, భూమి పత్రాలు కూడా నీ చేతిలో పెట్టేస్తాను. ఇక నీ ఇష్టం, ఏక నిర్ణయం నీదే. ఈరోజు సాయంత్రానికి నీవు పని పూర్తి చేయాల్సి ఉంటుంది, ఏది ఏమైనా కూడా అని అలా అతనికి చెప్పగా, షావుకార్జీ నేను ఏం పని అనేది తెలిస్తేనే కదా చెప్పగలుగుతాను అనగా, ఇంతలో అలా షావుకార్, నీవే అన్నావు కదా సాయి నాకు అన్ని విధాలుగా సహాయం చేస్తారు అని, మరి నీకు అతని మీద నమ్మకం లేదా, మరి నీవు పని చేయలేవా అని అలా నవ్వుతూ అడుగుతాడు. వెంటనే ఆ వ్యక్తి, నేను ఒప్పుకుంటున్నాను, ఏం పని చేయాలి అనేది నాకు తెలియపరచండి అని అడుగుతారు. ఇంతలో ఈ విషయం షిరిడి గ్రామంలో ఉన్న సాయికి అర్థమవుతుంది. సాయి అలా ఎదురుగా ఉన్న ఖండోబా ఆలయం దగ్గరికి చేరుకొని అలా నమస్కరించుకుంటూ ఉంటాడు. మరోవైపు షావుకార్, చూడు నేను నీకు ఇస్తున్న టాస్క్ ఒకటే, ఇదిగో ఇక్కడ చాలా బస్తాలు ఉన్నాయి కదా, ఈ బస్తాలు అన్నిటినీ నీవు గోదాములోకి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కేవలం ఈరోజు సూర్యాస్తమయం అయ్యేలోగా నీవు వీటన్నిటినీ ఆ గోదాంలో పెట్టేయాల్సి ఉంటుంది. ఒకవేళ పెట్టినట్టయితే నీవు నాకు డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు, అలాగే నీ భూమి పత్రాలు నీకే చెందుతాయి. పెట్టలేకపోయినట్టయితే నీవు కట్టడానికి ఎంతైతే డబ్బు ఇప్పుడు నా దగ్గర ఉందో అంతకి ఐదింతలు నీవు కట్టాల్సి ఉంటుంది, అలాగే భూమి పత్రాలు కూడా నాకు స్వాధీనం అవుతాయి అని చెప్పి అలా చెప్పడంతో వెంటనే వాళ్ళ ఇద్దరూ ఆందోళన పడుతూ ఉంటారు భార్యాభర్త. భార్య చాలా కంగారుగా, ఇంత తక్కువ సమయంలో ఎలా పెట్టగలుగుతాడు, అది అసంభవం, అసాధ్యం అనగా వెంటనే అలా షావుకార్, నీవే అన్నావు కదా సాయి నాకు సహాయం చేస్తారు, సాయి మీద నమ్మకం ఉంది అని, ఆ మాత్రం నీకు ఇప్పుడు నమ్మకం లేదా అని చెప్పి అలా మరలా అతన్ని మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. చూడు, నీకు నిజంగా అంత నమ్మకం ఉంటే మీ సాయిని నమ్ముకో, మీ సాయిని అడుగు సహాయం చేయమని చెప్పి అని తర్వాత తన మనిషితో వెళ్ళి క్యాలెండర్ అలాగే వాచి తీసుకొని రా అని అంటాడు. అతను సమయం చూస్తాడు. ఆ రోజు సాయంత్రం ఎన్ని గంటలకి సూర్యాస్తమయం అవుతుంది అనేది కూడా చూస్తాడు. 6:20కి ఈ క్యాలెండర్ ప్రకారం సూర్యాస్తమయం అవుతుంది. అలాగే ఇప్పుడు సమయం 4:50 అయింది అంటే సరిగ్గా 90 నిమిషాలు మీకు సమయం ఉంది. మీరు ఈ 90 నిమిషాల్లో ఈ యొక్క బస్తాలని లోపల పెట్టేస్తే భూమి పత్రాలు మీకు చెందుతాయి, లేదంటే నాకు వస్తాయి అని చెప్పగా వెంటనే వాళ్ళ ఇద్దరు బాధకి గురి అవుతారు. ఇంతలో భార్య అదెలా సంభవం అవుతుంది, దయచేసి సహాయం చేయండి అని చెప్పి అలా అడుగుతూ ఉంటారు. వెంటనే ఆ వ్యక్తి, చూడండి, ఈ భూమి పత్రాలని ఎలాగైనా నేను తీసుకోవాలనుకుంటున్నాను, ఎంత కష్టమైనా అని పని చేయడానికి సిద్ధపడతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.